గుజరాత్ యాంటీ టెర్రరిస్ట్ స్క్వాడ్ ఒకరిని అరెస్ట్ చేస్తే అడ్రస్ హైదరాబాద్లో తెలియంది. మొన్న మధ్య విజయనగరంలో దొరికిన ఉగ్రవాదులను అడగాల్సిన రీతిలో అడిగితే హైదరాబాద్లో 2-3 అడ్రస్లు చెప్పేశారు. అంతకుముందు మధ్యప్రదేశ్లో anti-terrorist స్క్వాడ్ భోపాల్ టెర్రరిస్టులను అరెస్ట్ చేస్తే వాళ్ళు చూపించిన అడ్రస్ కూడా హైదరాబాద్లో ఉంది. సో డాట్స్ అన్నీ కలిపితే హైదరాబాద్ మ్యాప్ కనిపిస్తుంది. హైదరాబాద్లో మరోసారి బయటపడ్డ ఉగ్ర లింకులు. ఈ హెడ్లైన్ ఎన్నిసార్లు ఇప్పటివరకు వినుంటాం మనం. తాజాగా ఇంట్లోనే ల్యాబ్లో పెట్టుకొని మరీ ప్రమాదకరమైన ricin తయారు చేస్తూ పట్టుబడ్డ డాక్టర్ మొయినుద్దీన్. మొన్న మధ్య దేశవ్యాప్తంగా భారీ పేలుళ్లు జరపాలని ఉగ్రవాదులు ప్లాన్ చేశారు. అందుకు కుట్ర వచ్చి పన్నింది విజయనగరంలోనే. ఉత్తరాంధ్ర అత్యంత ప్రశాంతమైన ఏరియా. అలాంటి ప్రాంతంలో దేశవ్యాప్తంగా బాంబ్ బ్లాస్టులకు ప్లాన్ చేస్తారని తెలియగానే అంతా ఉలిక్కిపడ్డారు. ఎన్ఐఏ రంగంలోకి దిగి దర్యాప్తు చేపట్టింది. విజయనగరంలో పట్టుబడిన సిరాజ్ నుంచి ఇన్ఫర్మేషన్ లాగిన ఎన్ఐఏ ఆ ఒక్క క్లూతో 8 రాష్ట్రాల్లో 16 చోట్ల తనిఖీలు చేశారు. ఏపీ, Telangana, జార్ఖండ్, యూపీ, బీహార్, మహారాష్ట్ర, ఢిల్లీలో వరుసపెట్టి సోదాలు చేశారు. అలా దర్యాప్తు చేస్తున్న క్రమంలో బీహార్కు చెందిన ఆరిఫ్ హుసేన్ అలియాస్ అబూ తాలిబ్ను ఢిల్లీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్లో అరెస్ట్ చేశారు. దేశం విడిచి పారిపోయేందుకు ప్రయత్నిస్తున్న అబూ తాలిబ్ను ఎన్ఐఏ అత్యంత చాకచక్యంగా అరెస్ట్ చేసింది. విజయనగరంలో జరిపిన సోదాల్లో అక్కడి డాక్యుమెంట్స్, డిజిటల్ ఎక్విప్మెంట్ స్వాధీనం చేసుకొని పరిశీలిస్తే మరిన్ని ఆధారాలు దొరికాయి. ఆరిఫ్ హుసేన్ అరెస్ట్తో కీలక విషయాలు బయటకు వచ్చాయి. విజయనగరంలో పట్టుబడిన టెర్రరిస్టులు ఇచ్చిన ఇన్ఫర్మేషన్తో నేరుగా హైదరాబాద్ వచ్చారు ఎన్ఐఏ అధికారులు. సికింద్రాబాద్, బోయిగూడ, పాత బస్తీతో పాటు మొత్తం 4 ప్రాంతాల్లో ఎన్ఐఏ సోదాలు చేసింది. రీసెంట్గా ఉగ్రవాదులతో సంబంధాలున్న లాలాగూడకు చెందిన సమీర్ను అరెస్ట్ చేశారు. ఈ సమీర్ రైల్వే స్టేషన్, రైల్వే ట్రాక్లే టార్గెట్గా బాంబ్ బ్లాస్టులకు ప్లాన్ చేస్తున్నాడంట. విజయనగరంలో అరెస్ట్ అయిన సిరాజ్ ఇచ్చిన సమాచారంతోనే హైదరాబాద్లో సమీర్ని అరెస్ట్ చేశారు. ఈ సిరాజ్, సమీర్ ఇద్దరు హైదరాబాద్లో ఉన్న పలువురితో టచ్లో ఉంటారంట. వీరిద్దరూ సిగ్నల్ యాప్లో కాంటాక్ట్లో ఉండేవాళ్ళంట. ఆ సిగ్నల్ యాప్లో కాంటాక్ట్లో ఉన్న వరంగల్కు చెందిన ఫర్హాన్ సైతం పోలీసులు అరెస్ట్ చేశారు. సో వరంగల్లో పట్టుబడిన ఫర్హాన్ కూడా అంతర్జాతీయ టెర్రరిస్ట్తో సంబంధాలు కొనసాగిస్తూ ఆన్లైన్ ద్వారా డబ్బు అందుకుంటూ వ్యూహాత్మకంగా పంచుకుంటున్నారంట. విజయనగరంలో దొరికిన ఒక్క ఉగ్రవాదితో దేశ భద్రతకు ముప్పు కలిగించే ప్రతి లింకును బయటకు తీస్తూ వెళ్లారు ఎన్ఐఏ అధికారులు. మే 18న విజయనగరంలో టెర్రరిస్టులను అరెస్ట్ చేసినప్పుడు రాష్ట్రం ఉలిక్కిపడింది. 2 నెలల తర్వాత ఆగస్టులో ధర్మవరంలోని ఉగ్రవాదులతో చాట్ చేస్తున్న యువకుడిని అరెస్ట్ చేశారు. కోటకాలనీకి చెందిన నూరు మొహమ్మద్ పాకిస్తాన్కు తరచూ కాల్స్ చేసి ఉగ్రవాదులతో చాటింగ్ చేసేవాడు. నూరు కదలికలను ఐబీ, ఎన్ఐఏ పసిగట్టి అరెస్ట్ చేసింది. నిజానికి ఏప్రిల్ 25నే 10 మంది అనుమానితులపై కన్నేసి ఉంచాయి నిఘా వర్గాలు. విజయవాడలో 4, శివారు ప్రాంతాల్లో మరో 6గురిని గుర్తించారు. వీళ్ళు ఏసీ మెకానిక్స్గా, మసీదుల దగ్గర బిచ్చగాళ్లగా, బడ్డీకోట్లో పనిచేస్తున్నప్పటికీ నిషేధిత ఉగ్రవాద సంస్థ సిమీకి పనిచేస్తుంటారంట.
అన్నమయ్య జిల్లా కేంద్రంలోని రాయచోటిలో ఇద్దరు ఉగ్రవాదులను అదుపులో తీసుకున్నారు. రాయచోటిలో ఉగ్రవాదులు అయితే 30 ఏళ్లుగా ఇదే ఏరియాలో మకాం వేశారంట. చూసారా ఎంత ప్లాన్డ్గా ఉన్నారో వాళ్ళు. రాయచోటిలో చీరల వ్యాపారం చేసుకుంటున్న అబూబకర్ సిద్దికి, మొహమ్మద్ అలీ తెర వెనక భారీ బాంబు పేలుడుకు ప్లాన్ చేశారు. 2011లో బీజేపీ అగ్రనేత అద్వానీ రథయాత్ర సందర్భంలో మదురైలో బాంబులు పేల్చడానికి కుట్ర చేశారు. ఆ తర్వాత 1995లో చెన్నైలోని చింతాద్రిపేట హిందూ మున్నాని ఆఫీస్పై బాంబు దాడి కేసులో ఈ ఇద్దరు నిందితులుగా ఉన్నారు. అదేడాది నాగూరులో పార్సిల్ బాంబు పేల్చిన కేసు, 99లో చెన్నై, తిరుచి, కోయంబత్తూరు, కేరళ ప్రాంతాల్లో వరుసగా 7 చోట్ల బాంబు పేలులు జరిపిన ఘటనలో వీళ్ళిద్దరూ మెయిన్ అక్యూజ్. ఇక 2012 వెల్లూరులో డాక్టర్ అరవింద్ రెడ్డి హత్య, 13లో బెంగళూరులో మల్లేశ్వరంలో బీజేపీ కార్యాలయ సమీపంలో బాంబు పేలుల కేసులో కూడా వీళ్ళు నిందితులుగా ఉన్నారు. అలాంటి కరడుగట్టిన ఉగ్రవాదులు రాయచోటిలో 26 ఏళ్లుగా షెల్టర్ తీసుకుంటున్నారు. ఇక భోపాల్లో anti-terrorist స్క్వాడ్ కూడా ఉగ్ర లింకులు ఉన్నవారిని arrest చేసింది. అక్కడ బయటపడింది కూడా హైదరాబాద్ లింకే. భోపాల్, హైదరాబాద్ కేంద్రంగా ఇస్లామిక్ రాడికల్ రాకెట్ తయారు చేశారు ముష్కరులు. ఈ కేసులో మొత్తం 17 మందిని arrest చేశారు. ఈ 18 మందిలో 11 మంది భోపాల్కి సంబంధించిన నిందితులు. వీళ్లలో 6 హైదరాబాద్ వాళ్ళు. మొత్తం మీద దేశంలో ఎక్కడ ఉగ్రవాద దాడులు చర్యలు జరిగినా లింక్ మాత్రం హైదరాబాద్లో కనిపిస్తుంది. చడీ చప్పుడు లేకుండా భారీ మారణ హోమాల కుట్ర. దేశంలో నలుగురు కుట్రల వెనుక నలుగురు డాక్టర్లు. సో ఒకసారి ఇవి చూస్తే ఉగ్రవాదం కొత్త రూపం, భారీ ఎక్స్ప్లోజివ్ స్థానంలో సైలెంట్ కిల్లింగ్స్, ఆముదపు గింజలతో విషం తయారు చేసేందుకు పథకం.